మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పీఎస్ ముందు గోరక్షకాదళ్, బీజేపీ, బిజెవైఎం నాయకులు, హిందుత్వ సంఘాల నాయకులు నిరసన ధర్నా నిర్వహించడంతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. గోరక్ష నాయకుడు బిజెవైఎం మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు పవన్ రెడ్డిపై ఎంఐఎం గుండాలు దాడికి ప్రయత్నించిన సందర్భంగా హిందూ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో పూజ్య స్వామీజీలు మాతా అన్నపూర్ణేశ్వరి కాశీ విశ్వనాథ్ పీఠం స్థాపకులు శ్రీ దుర్గానందపురి గారు, శ్రీ వీర ధర్మజా స్వామి గారు గోరక్షకులపై దాడులు, అక్రమ కేసుల గురించి పోలీసులపై ఆవేశం వ్యక్తం చేశారు.
పెట్టినారు ఇంతకుముందు. ఆ గత అనుభవాల దృష్ట్యా ఈరోజు వాళ్ళు ఏం చేసినారు, పోలీస్ స్టేషన్కి మొదటి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. కానీ దురదృష్టం ఏంటంటే ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు, వాళ్ళ పెట్రోలింగ్ వ్యాన్స్ ఉన్నాయి, గోరక్షకులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవరైతే ఈ గో స్మగ్లర్స్ ఉన్నారో వాళ్ళు టోల్ గేట్ని దాడి చేసుకుంటా, టోల్ గేట్ని కూడా ధ్వంసం చేసుకుంటా మా గోరక్ష కార్యకర్త బిజెవైఎం మన జిల్లా అధ్యక్షులు పవన్ రెడ్డి గారి పైన వారు నాన్లీ అంటే ఏంది కావాలనే వారి కార్ని వెనక నుంచి ధ్వంసం చేస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళడం జరిగింది. మీరు ఒకసారి ఆలోచించాలి. చూడండి, ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్కి, శానిటేషన్ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ డిపార్ట్మెంట్కి అందరు కూడా జీతాలు ఉన్నాయి, వాళ్ళు శాలరీస్ తీసుకుంటున్నారు. వీళ్ళు కేవలం ధర్మం పట్ల మన నిబద్ధతతోని సనాతన ధర్మం ఏం చెప్తుంది, గోవు మన దేవత, పరాదేవత, మనం ఏదైతే పూజిస్తుంటాం విష్ణు అని, శివుడు అని, లక్ష్మి అని, కానీ ముప్పై మూడు కోట్ల దేవతల యొక్క స్వరూపమే గోమాత. మనం నడిచే